అందరికి నమస్కారం అండి. ఈ అమ్మాయి ఎవరైతే సిఫోరా ఉందో ఆ అమ్మాయి ఒక అక్రమ సంబంధం ఉందండి. ఆ విషయం వాళ్ళిద్దరు ఉన్నటువంటి వీడియోలు ఇతను ఫేస్బుక్లో అప్లోడ్ చేశాడని అమ్మాయి మనస్తాపం చెందిందండి. కింద ఆ అమ్మాయిని హరాస్మెంట్ చేశాడని చెప్పని అమ్మాయి ఫీల్ అయ్యి పాయిజన్ తీసుకుందండి. ట్రీట్మెంట్ జరుగుతూ నిన్న 11 నైట్ హాస్పిటల్ జాయిన్ అయింది. 12 ఉదయం సీరియస్గా ఉంది. స్టేట్మెంట్ ప్రకారం కేసు రిజిస్టర్ చేశాను. దాని ప్రకారం 354C, 354D, 107 read with 34 IPC కింద మనం కేసు రిజిస్టర్ చేసామండి. తర్వాత ఈ అమ్మాయి వాళ్ళ బంధువులు వాళ్ళ స్టేట్మెంట్ ప్రకారం 306 ఆల్టర్ చేసామండి. అలాగే SC/ST act కూడా యాడ్ చేసాము. ఈ IT act కూడా దానిలో యాడ్ చేసామండి. దానిలో ఎవరైతే ఉన్నారో ఇతను ముద్దాయి ఉన్నారో ముద్దాయితో పాటు ఇంకో మహిళ కూడా ఉందండి, అతనికి సాయం చేసింది. ఆ అమ్మాయి కూడా మా కస్టడీలో ఉంది. ఇప్పుడు ఇంక్వెస్ట్ అవుతుందండి. ఇంక్వెస్ట్ కంప్లీట్ అవ్వగానే సీడీ రెడీ చేసి ఆమెను జైలు పంపిస్తామండి. అలాగే దీనిలో మెయిన్ ముద్దాయి ఎవరైతే ఉన్నారో అతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. అతని కోసం మా టీమ్స్ ఏర్పాటు చేసాము. వాళ్ళని అతి త్వరలోనే పట్టుకొస్తాము. పట్టుకొచ్చి అతనికి శిక్ష పడేలా చేస్తాం. అలాగే ఈ అమ్మాయికి ఏమైనా గవర్నమెంట్ నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏమైనా కూడా గవర్నమెంట్కి కలెక్టర్ గారికి మా డిఎస్పీ గారు రాస్తారు. డిఎస్పీ గారు పర్సనల్గా ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, SC/ST act కాబట్టి.